హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉండే ప్రజలందరికీ కూడా అదిరిపోయే గుడ్న్యూస్ అయితే తీసుకొచ్చేసిందండి మనకి కూటమి ప్రభుత్వం. ఇంటి వద్దనే ఉండి ఉద్యోగం చేసుకునే వెసులుబాటును అయితే తీసుకొచ్చిందండి. దీన్నే వర్క్ ఫ్రమ్ హోమ్ అని అంటారనమాట. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ ఆడవారికినా మగవారికా, లేకపోతే ఈ వర్క్ ఫ్రమ్ హోమ్లో మనం జాయిన్ అయితే కనుక ఎంత జీతం అనేది ఉంటుంది, ఎవరు జాయిన్ అవ్వచ్చు, ఎలా జాయిన్ అవ్వాలి, లేకపోతే ఈ వర్క్ ఫ్రమ్ హోమ్కి ఎంత క్వాలిఫికేషన్ ఉండాలి, ఎంతవరకు చదువుకుని ఉండాలి అన్న విషయాన్ని తెలుసుకుందాము. దీంతో పాటుగా చదువుకున్న వారికే మరి వర్క్ ఫ్రమ్ హోమ్ ఇస్తారా, చదువుకోలేకపోయిన వాళ్ళకు కూడా ఇలాంటి అవకాశం అయితే వస్తుందా అన్న విషయాన్ని ఈరోజు వీడియోలో మనం డీటెయిల్గా తెలుసుకుందామండి. మీరు ఈ వీడియో కనుక మీరు పూర్తిగా చూసినట్టయితే కనుక వర్క్ ఫ్రమ్ హోమ్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మీకు తెలుస్తుంది అనమాట. ఎవరు ఎక్కడ ఎప్పుడు ఎలా అప్లై చేసుకోవాలి, ఏ ఉద్యోగానికి ఎంత శాలరీ వస్తుంది, మనం ఎప్పుడు ఎక్కడ అప్లై చేసుకోవాలి అనేది ఈరోజు వీడియోలో నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. దీంతో పాటు వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా చేయడం వల్ల తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తెలుసుకునే అవసరమైతే ఉంటుందండి, అవకాశం అయితే ఉంటుంది. దీంతోపాటు మన ఛానల్లో గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా ఎప్పటికప్పుడు ఉంటుందన్నమాట. కాబట్టి వీడియోని ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మరి లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. ఏపీలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరికీ కూడా చదువుకున్న వాళ్ళకి అందరికీ కూడా మరి మనకి కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఇంట్లో మీరు ఇబ్బందులు పడకుండా ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒక ఉద్యోగం చేసుకుని సంపాదించుకోవాలి. చదువుకుని ఇంట్లో ఖాళీగా ఉన్నవాళ్ళు అసలు మేమైతే ఏమీ చదువుకోలేదు, నేను మా ఫ్యామిలీని ఎలా పోషించగలను, ఎన్ని రోజులని కష్టం చేయగలను అని అనుకునే వాళ్ళకి చాలా ఉపయోగపడుతుందండి. చాలామంది అయితే ఉన్నారు, చాలామందికే కాదండి ప్రతి ఒక్కరికి కూడా ఇదే థాట్ అనమాట. చదువుకుని ఉద్యోగం చేసేవాళ్ళు తప్పితే మిగతా వాళ్ళందరూ కూడా ఉద్యోగం లేని వాళ్ళు, అలాగే ప్రైవేట్ జాబ్స్కి వెళ్ళే వాళ్ళు, ఇంకా అసలు చదువుకోని వాళ్ళు, ఇలాంటి వాళ్ళందరూ కూడా చాలా సఫర్ అవుతూ ఉన్నారు, చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారండి. వారందరికీ కూడా ఇది ఒక చక్కని ఆపర్చునిటీ అనమాట. ఎవరు కూడా అసలు మిస్ అవ్వద్దు. మనకి ఈ సర్వే అనేది ఎలా చేస్తారు, ఎక్కడికి వెళ్ళి చేపించుకోవాలి అని చూసుకున్నట్లయితే కనుక మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదండి. ఆల్రెడీ కొన్ని కొన్ని జిల్లాల్లో ఈ సర్వే కూడా అయిపోయింది. ఇంకా మిగతా వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా మిగతా వాళ్ళు ఇంకా ఏదైనా సర్వే చేయించుకోవాలి అనుకుంటే కనుక ఎలా చేయించుకోవాలి, వారందరికీ కూడా సో సర్వే అనేది మీ ఇంటి వద్దకు వచ్చి ఈ సర్వే అనేది చేస్తారు. సో ఈ సర్వే మీ ఇంటి వద్దకు వచ్చినప్పుడు మీరు ఏం జాబ్ చేస్తున్నారు అని అయితే చెప్పండి. మీరు గవర్నమెంట్ జాబ్ చేస్తున్నట్లయితే గవర్నమెంట్ జాబ్ అని, లేకపోతే మీరు ప్రైవేట్ జాబ్ చేస్తున్నట్లయితే మేము ప్రైవేట్ జాబ్ చేస్తున్నాము అని చెప్పి చెప్పండి. ఇంకా మీరు ఏమైనా పనులు ఏమీ చేయకపోతే ఏమీ చేయట్లేదు అని చెప్పండి. గవర్నమెంట్ జాబ్ అయితే నో ప్రాబ్లం అండి, మీరు ఆ జాబ్నే కంటిన్యూ చేస్తారు. ఒకవేళ మీరు బయటికి వెళ్ళి చేసుకునే స్పెషాలిటీస్ లేకపోయినా కానీ కొంతమంది వికలాంగులు కావచ్చు. ఇలాంటి వాళ్ళకి ఇంటి వద్దనే ఉండి ఉద్యోగం చేసుకునే అవకాశం ఇద్దాము అని చెప్పి అనుకుంటున్నారు. అట్లాంటి వాళ్ళకి మీరు ఇంటి వద్దనే కూడా మీరు జాబ్ చేసుకోవచ్చు అనమాట. ప్రభుత్వం అయితే చేస్తామని చెప్తుంది. ఇంకా ముఖ్యంగా ప్రైవేట్ జాబ్ చేసే వాళ్ళకి ఎలాంటి ఇన్సూరెన్స్ అనేది ఉండదు, హెల్త్ ఇన్సూరెన్స్ ఉండదు. ఇంకా ఏదైనా ప్రమాదం జరిగితే కనుక సరే అలాంటి వాళ్ళకి ఇన్సూరెన్స్లు కూడా ఉండవు. కాబట్టి కొంతమంది అలాంటి వాళ్ళు మీరు ఏ జాబు చేస్తున్నారు అని చెప్పొద్దు, ఎందుకంటే వాటి వల్ల మీకు ఎలాంటి ప్రయోజనం అనేది ఉండదు. కాబట్టి మీరు జాబ్ చేస్తున్నా సరే మీకు ఎలాంటి ఇన్సూరెన్స్ పాలసీ అనేది మీ కంపెనీలో ఉండదు. కాబట్టి ప్రైవేట్ జాబ్స్ కనుక మీరు చేస్తున్నట్లయితే not working అనేసి చెప్పండి. అంటే మేము ఏం జాబు చేయట్లేదు అని అయితే చెప్పండి. అలా చేస్తే ఇమీడియట్గా జాబ్ అనేది వస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే చదువుకున్న వారైతే చదువుకున్నారు లేదని అడుగుతారు కాబట్టి మీరు డిగ్రీ చదివి ఉంటే డిగ్రీ, 10th చదివి ఉంటే 10th అని చెప్పండి. ఇక ఆపై ఎంత చదివినా చెప్పండి. ఒకవేళ ఏం చదవకపోయినా కానీ ఏం చదవలేదు అని అయితే చెప్పేసేయండి. సో ముఖ్యంగా చదువుకున్న వాళ్ళకి వచ్చేసి ఐటీఐ, ఐటీఎస్, ఇది ఇంకా సాఫ్ట్వేర్ ఈ జాబ్స్ అనమాట అయితే ఇస్తామని చెప్పి చెప్తున్నారు. ఇంకా చదువుకునే వాళ్ళకి సంబంధించి స్కిల్ అనేది ప్రభుత్వమే వాళ్ళకి డెవలప్ అనేది చేసి మీకు ఏదైనా ట్రైనింగ్ అనేది ఇస్తుందండి. చదువుకున్న వాళ్ళకి ఇచ్చి ప్రభుత్వం అయితే ఉద్యోగం అనేది ఇస్తుంది. కాబట్టి మీరు ప్రతి ఒక్కరూ కూడా అసలు మిస్ అవ్వద్దు. మేము చేస్తాం, మాకు ఇంట్రెస్ట్ ఉంది అని మాత్రమే చెప్పండి అధికారులు మీ ఇంటికి వెరిఫికేషన్ వచ్చినప్పుడు అనమాట. మిమ్మల్ని వీళ్ళకి అవసరం లేదు అని మీరు సరిగా చెప్పకపోతే కనుక వీళ్ళకి అవసరం లేదని చెప్పేసి బయోమెట్రిక్ వేసేసి వెళ్ళిపోతారు. ఆ తర్వాత మీరు మీ ఇంటి పక్కన వాళ్ళకి, మీ ఎదురింటి వాళ్ళకి ఉద్యోగం చేస్తూ తెచ్చుకున్నట్టయితే కనుక మీరు చాలా బాధపడతారు. కాబట్టి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకుని ప్రతి ఒక్కరూ కూడా ఈ ప్రశ్నలన్నిటి గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ ఫర్ ఆల్ ఉద్యోగం చేస్తున్నారా అని అయితే అడుగుతారు. కాబట్టి ఉద్యోగం చేస్తుంటే గవర్నమెంట్ జాబ్ అయితే చేస్తున్నాము అని చెప్పండి. ప్రైవేట్ జాబ్ అయితే కనుక చేయట్లేదు అని చెప్పండి. ఎలాంటి ఇన్సూరెన్స్ లేనప్పుడు చేయటం లేదు అని చెప్పడమే ముఖ్యమైన మంచిది కదా, కాబట్టి చేయట్లేదని చెప్పండి. ఉద్యోగం అనేది చేయని వాళ్ళకి మీరు ఇంటి వద్దకే వచ్చి ఉద్యోగం ఇస్తారు. ఇంకా మీరు చదువుకొని ఉద్యోగం చేయకపోయినా, చదవకుండా ఖాళీగా ఉన్నా సరే వాళ్ళకి కూడా ఉద్యోగం అనేది ఇస్తారు. కాబట్టి కనీసం ఒకటో క్లాస్ చదవకపోయినా కూడా ప్రభుత్వం ఉద్యోగం కల్పిస్తుందండి. నిజంగా ఇలాంటి ఆపర్చునిటీని మళ్ళీ మళ్ళీ రాదు. కాబట్టి సో మీరందరూ కూడా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే ట్రైనింగ్ అనేది ఏర్పాటు చేస్తారండి. ఆ ట్రైనింగ్ అనేది మన జిల్లాలోనే కావచ్చు, లేకపోతే పక్క జిల్లాలో అయినా ఉంటుంది. కాబట్టి మీరు కొంచెం ఓపిక చేసుకుని వెళ్తే మాత్రం చాలా మంచిది. ఆ ట్రైనింగ్ అనేది ఇచ్చిన తర్వాత మీకు మీ సొంత ఊర్లోనే ఉద్యోగం అనేది ఇస్తారండి. ఇంటి దగ్గర ఏదైనా రూమ్ అవైలబిలిటీ ఉంటే కనుక ఉందా అని చెప్పని అడుగుతారు. మీరు మీ ఇంటి దగ్గర రూమ్ అనేది అవైలబిలిటీ ఉంటే కనుక ఉంది అని చెప్పి చెప్పండి. ఆల్రెడీ ట్రైనింగ్ అనేది స్టార్ట్ చేసేసి మీకు ఒక నెల 2 నెలలు ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత మీకు ఏదో ఒక ఉద్యోగం అయితే ఇస్తారండి ఇంటి దగ్గర కూర్చుని చేసుకునేలాగా. దీంతో పాటుగా మీ దగ్గర ల్యాప్టాప్ అనేది ఉందా అని చెప్పానని కూడా అడుగుతారండి. ఒకవేళ లేకపోతే లేదని చెప్పండి, ఉంటే కదా ఉందని చెప్పండి. ఒకవేళ మీకు ఉద్యోగం వచ్చి ల్యాప్టాప్లో చేసుకునే ఉద్యోగం అయితే కనుక మీకు వెంటనే దానికి సంబంధించిన డబ్బులు అనేవి కూడా ఇన్స్టాల్మెంట్ రూపంలో కట్టుకునే విధంగా ఇస్తారన్నమాట. ఇంటి దగ్గర ఉండే బెడ్రూమ్ అంటే మీ ఇంట్లో ఏదైనా ఒక రూమ్ కానీ ఒక బెడ్రూమ్ కానీ మీరు ఇంట్లో కూర్చొని చేసుకునే విధంగా దాన్ని రెడీ చేసుకోండి. లేకపోతే మీరు ఇంకొక ముగ్గురికి కూడా మీ ఇంట్లో ప్లేస్ ఉంది, మా ఇంట్లో ఎక్కువ ప్లేస్ ఉంది, ఎక్కువ రూమ్స్ ఉన్నాయి, నాతో పాటు ఇక ఇద్దరు ముగ్గురికి కూడా మేము కలిసి పని చేసుకునే అవకాశం ఉంది అని మీరు గవర్నమెంట్కి చెప్తే కనుక వారు మీతో పాటు మీ ఇంటి పక్కన వాళ్ళు, మీ ఊర్లో వాళ్ళకి ఒక 10 మందికి మరి మీ ఇంటి దగ్గరే ఉండి వర్క్ జాబ్ చేసుకునే వెసులుబాటును కూడా కల్పిస్తుంది. కాబట్టి మీరు ఈ విషయానికి కూడా చూసుకుని వాళ్ళు సర్వే చేసుకున్నప్పుడు తొందరపడకుండా ప్రతి విషయాన్ని కూడా ఆలోచించి మెసేజ్ చేయండి, ఆలోచించి సమాధానం చెప్పండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, గవర్నమెంట్ జాబ్ చేసుకునే వారికి మాత్రమే గవర్నమెంట్ జాబ్ అని చెప్పండి. ప్రైవేట్ ఉద్యోగాలు అయితే బయటకు పోయి షాప్స్లో దిగి పనిచేసే వాళ్ళు అలాంటి వాళ్ళు మాకు ఎలాంటి జాబు లేదని చెప్పండి. ఇలా చెప్పడం వల్ల మరి మీ స్కిల్కి తగ్గట్టుగా, మీ ఇంట్రెస్ట్కి తగ్గట్టుగా, చదువుకున్న వారైతే కనుక మీ చదువుకు తగ్గట్టుగా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అయితే ఇచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట. అందరూ కూడా సిటీకి వెళ్ళి పనిచేసుకునే అవకాశం అయితే ఉండదు కదండి. సొంత గ్రామాల్లోనే సొంత ఊర్లలోనే వారు పని చేసుకుంటే కనుక వారి యొక్క జీవితము బాగుంటుంది, వారి యొక్క కుటుంబాలు బాగుంటాయి. సిటీలకు వెళ్ళి పెద్ద పెద్ద ఎక్కువ ఎక్కువ అద్దెలు కట్టుకుని అక్కడ మెయింటెనెన్స్లు అవి చేసుకోవాలంటే వారికి వచ్చే జీతం దానికే సరిపోతుంది. కాబట్టి తర్వాత కుటుంబ పోషణ అనేది చాలా భారం అయిపోతుంది. కాబట్టి గవర్నమెంట్ వారు ఈ నిర్ణయం అయితే తీసుకున్నారండి. AP రాష్ట్ర వ్యాప్తంగా మరి మనకి చాలా మంచి అవకాశం అండి ఇది వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది. అటు ఆడవారికైనా మగవారికైనా ఇంట్లో ఖాళీగా ఉండే గృహిణులకు కూడా ఇది చాలా మంచి అవకాశం అని చెప్పారన్నమాట. చాలామంది చదువుకున్న కూడా గృహిణులు చాలామంది ఇంటి దగ్గర ఖాళీగానే ఉంటున్నారండి. అలాంటి వారికి ఒక మంచి బెనిఫిట్ అనే చెప్పుకోవచ్చు. గవర్నమెంట్ వారు వచ్చి మరి మీకు జియో ట్యాగింగ్ అనేది చేస్తారండి. అంటే దీనికి సంబంధించి ఉద్యోగాలకి ఎలాంటి ఇంట్రెస్ట్ ఉంది, ఎలాంటి ఇంట్రెస్ట్ లేదని వచ్చినప్పుడు తప్పకుండా చేయించుకోండి. వారు అడిగిన ప్రతి ప్రశ్నకి కూడా మీరు తప్పకుండా సమాధానం చెప్పి ఆలోచించి సమాధానం చెప్పండి. ఇలా చేయటం వల్ల మీరు మీ గ్రామంలోనే మీ ఇంటి వద్దనే ఎటు వెళ్ళే పని లేకుండా చక్కగా మీరు మంచిగా డబ్బులు సంపాదించుకునే అవకాశం అయితే వస్తుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనించండి. మరొక మంచి మళ్ళీ కలుసుకుందాం. నాకు సెలవు. నమస్తే.